8,000 రూపాయలు కూడా సిద్ధంగా ఉంటున్నాయి. గౌరవనీయులు సుధకర సన్మానం
10,000 6,000 15,000 రాలా. 15,000 14,000 ఎంత 10,000 మన దగ్గరే కాదు.
శ్రీకాంత్ గారి చేతుల మీదుగా ఈ జత యజమాని యువకుడు పేరు
ఆ ఊరి పంట నేను తోలుకో.
పేరు చెప్పండి. ఆయన మోక్షిత్ గారికి సన్మానం జరుగుతుందండి. శ్రీకాంత్ గారి చేతుల మీదుగా మోక్షిత్ గారికి.
చంద్రకళ అబ్బో వాడి బడి వండుతారా నీకు సెలవు కప్పుకుంటే.
మోక్షిత్ పుష్ప పుష్పరా నీ చప్పట్లు చప్పట్లు గట్టిగా చప్పట్లు కొట్టండి.
10,000 15,000 ఇప్పుడు
ఎన్ని ఆప్షన్లు పడతాయి ఇప్పటికి? అన్న లెక్క పెట్టుకోవాలి. ఇప్పటి నుంచి పని ఉందంటే ఆప్షన్ పన్నాం.
20,000 ఎట్టా 30,000 ఎట్టా 1+ అది
రైట్, ఓకే. నా అబ్బాయి సరే పోలేనా
ఊకాడ వెనకాల పోయింది ముందర ఉందా ముందర డిస్ప్లే అది ఇది గొర్రె గ్లాస్ అది.
అరుణాచల్ గారు నువ్వు సిద్ధంగా ఉండు.
నాళ్ళు తగిలింటాయి దెబ్బలు నా బండ కింద కాబట్టి. దెబ్బలు ఉంటాయి కదా, గాయాలు ఉంటాయి దానికి. ఏందన్నా సెల్లు పెట్టి కొనుక్కున్నాను అంటే తెలుస్తారు బాగా. ఊరికి పక్కన మాట్లాడే వాళ్ళకి ఏం తెలుస్తుంది?
దంతులూరి హరినాథ్ రెడ్డి గారు బెస్ట్ డ్రైవర్ గా 2,000 రూపాయలు. చంద్రకళ జత యజమాని కొడుకు పక్కన పెట్టి బిడ్డ పేరు చంద్రకళ.
2,000
చంద్రకళ
2 రౌండ్లు 3 రౌండ్లు ఎత్తేనే పడిపోతాయి చూడు ఎద్దులు. ఫోన్ ఎత్తా శాంతిలో నేను మీ భార్య కాదు. హలో వాళ్ళు కట్టారని చెప్పు. మా బాపేలేరా?
Bulls rider Srikanth hi.
ఆహా, చివరి జత హెవీ హెవీ కాంపిటీషన్ జత. కురుక్షేత్ర మహాయుద్ధంలో దుర్యోధనుడు గద లాగుతున్నప్పుడు ఏ విధంగా ఉంటుందో, కృష్ణుడు అర్జునుడు యుద్ధం చేస్తున్నప్పుడు బావ బావ అంటూ ఎత్తి కొడుకుల సవాళ్ళ యుద్ధం ఏ విధంగా ఉంటుందో, ఈ జత పోటీలో బండ లాగుతున్నప్పుడు 2020లో హుద్దు లైలా తుఫాను గాలులు ఏ విధంగా వీచాయో, ఈ రోజు ఈ జతతో లైలా తుఫాన్, తిత్లీ తుఫాన్, వర్ష తుఫాన్ అన్ని గాలులు వీస్తాయి. ఇప్పుడు
మొత్తం అన్ని దారాలని సొమ్ము మీద కట్టబోతాయా, వాళ్ళు తిరిగి వస్తాయా?
పట్టుకొని పోయే జనాలు జాగ్రత్తగా ఉండాలా.
గౌరవ ఈ యొక్క రేగడికోత్తూరు గ్రామ ప్రజలైనటువంటి నల్లారి నాగభూషణం నాయుడు గారు, వెన్నపూస నాగార్జునారెడ్డి గారు.
చూసాయి.
వడియంపేట జతైన వెంటనే బహుమతులు సాధించినటువంటి ఎద్దుల యజమానులు అందుబాటులో ఉండాలి. బహుమతి దాతలు కూడా మీ చేతుల మీదుగా బహుమతులను అందజేయాలి. రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో
సెల్లు కింద పడిందా?
వెళ్ళిపోయిందంతా వెనకంత కానీ
చంద్రకళ గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్,
యాడా?
ఈడే ఓ ఆచార్య వచ్చినప్పుడు రాయి కింద పడింది.
అనంతపురం జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఓ ఫ్యాన్ ఉందా వెనక, ఫ్యాన్ ఉందా సపోర్ట్ చేసింది, కింద లప్ప కరుచుకుంది, ఈడ పని చేయగలిగింది.
9వ స్థానంలో కొనసాగుతున్న కె రామసుబ్బారెడ్డి గారు సోమలదొడ్డి వారి జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మామూలు డిస్ప్లే డ్యామేజ్ కాలేదులే. డిస్ప్లే అంటే ఇంకా పెద్ద కథ.
మొదటి బహుమతి కోదండ రామస్వామి ఆ యొక్క హోండా షైన్ 125 cc రెడీగా ఉంటారా ఉంచారు. బహుమతి దాతలు కూడా సిద్ధంగా ఉండాలా? రెండవ బహుమతి రేగడికోత్తూరు రాజుదూర కమిటీ హోండా షైన్ 100 cc వారు కూడా సిద్ధంగా ఉంటారా? మూడవ బహుమతిగా గౌరవనీయులు సిఎంఆర్ గోపిరెడ్డి నారాయణ రెడ్డి గారు మరియు గోపిరెడ్డి సోమిరెడ్డి గారు, మాజీ సర్పంచ్ బిఎన్ఆర్ లింగేశ్వర రెడ్డి గారు, గోపిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, వెన్నపూస నాగలింగారెడ్డి గారు 60,000 రూపాయల దాతలు సిద్ధంగా ఉండాలా? నాలుగో బహుమతి
చూడు వెనకంత పోయింది.
కీర్తికేశులు కంపయ్య గారు ఎర్రపరెడ్డి గారి కుమారులైనటువంటి వెన్నపూస నాగలింగారెడ్డి గారు 25,000 రూపాయలు, కలిశెట్టి సునీల్ గారు, సన్నాలు కలిశెట్టి సుబ్బిరెడ్డి గారు, కామరాయ గారు 25,000 రూపాయలు, అమ్మడిగా 50,000 రూపాయలు సిద్ధంగా ఉంచారా? ఐదో బహుమతి కీర్తికేశులు why Rammohan Reddy గారి జ్ఞాపకార్థం వారి కుమారులు why Anudeep Reddy గారు 30,000 రూపాయలు, అప్పిరెడ్డి గారి రామరెడ్డి గారు మాజీ సర్పంచ్ 10,000 రూపాయలు, అమ్మడిగా 60,000 రూపాయలు సిద్ధంగా ఉంటారా? ఆరవ బహుమతి చిరుకూరి రమేష్ నాయుడు గారు 10,000 రూపాయలు, ఎన్నూరి స్వామి గారు వయ్యప్ప గారు 10,000 రూపాయలు, భూమిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు భూమిరెడ్డి పవన్ రెడ్డి గారు 10,000 రూపాయలు, ఉమ్మడిగా 30,000 రూపాయలు సిద్ధంగా ఉంటారా?
సెల్లు కింద పడినా అవు అబ్బా నాన్న షాప్ వీడియో ఒకటి మంచి రిజర్వేషన్ చేసి ఫస్ట్లో
ఏడవ బహుమతి సింహారెడ్డి స్వామి గారి కుమారులు 20,000 రూపాయలు సిద్ధంగా ఉంటారా?
అట్లా ఉంది వీడియో.
నీ బండి ఎట్టిస్తున్నావా?
కీర్తి కేసులు మల్లెల బుచ్చిరెడ్డి గారి మనవడు
లేదు.
వీడియో వీడియో పనుకొని పోతావా పొద్దున్న?
మల్లెల నాగేంద్రారెడ్డి గారు గోవింద గారు 15,000 రూపాయలు సిద్ధంగా ఉంటారా? తొమ్మిదవ బహుమతి భూమిరెడ్డి కేశవరెడ్డి గారు కుమారుడు భూమిరెడ్డి రామాంజనేయులు గారు 10,000 రూపాయలు కూడా సిద్ధంగా ఉంటారని బహుమతి దాతలంతా కూడా సిద్ధంగా ఉన్నారా?
4 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషము 25 సెకండ్లు 9వ స్థానానికి వెనకంజలో ఉన్నాయి.
రాలే, అయిపోయింది నీ కాడే. లెక్క ఎవరికి ఇచ్చినావు నువ్వు?
తిరుపతి రెడ్డి, నువ్వు కటింగ్లో రెడీ పెట్టుకో. మీ సిస్టర్ రెడీగా ఉన్నాడు నీకు. గుడ్డా తిరుపతి రెడ్డి
అదేవిధంగా వెన్నపూస నాగలింగారెడ్డి చిన్నపాడు గారు 10,000 రూపాయల దాకా సిద్ధంగా ఉండాలా? వెన్నపూస నాగేశ్వరరెడ్డి గారు 10,000 రూపాయలు సిద్ధంగా ఉండాలా? కృష్ణపాటి ఈశ్వరరెడ్డి గారు 10,000 రూపాయలు సిద్ధంగా ఉండాలా? నరసింహారెడ్డి గారు కాంట్రాక్టర్ 8,000 సిద్ధంగా ఉండాలా? తిరుమలరెడ్డి గారు సర్పంచ్ 5,000 రూపాయలు సిద్ధంగా ఉండాలా? నాగేశ్వరరెడ్డి గారు కోటిరెడ్డి 5,000 రూపాయలు సిద్ధంగా ఉంటారా? ఎం సాంబశివారెడ్డి గారు యమునారెడ్డి గారు 5,000 రూపాయలు సిద్ధంగా ఉండాలా? కేకే డేటా పురుషోత్తం కోరక వారు 5,000 రూపాయలు సిద్ధంగా ఉంటారా? కొర్రపాటి నాగరాజు గారు బ్రదర్స్ 5,000 రూపాయలు సిద్ధంగా ఉంటారా? చాకలి చిరంజీవి గారు ఆకువేడు 5,000 రూపాయలు దాకా కూడా సిద్ధంగా ఉంటారని విజ్ఞప్తి చేస్తున్నాం. ఓకే.
సూది గుర్తు.
సమాచారాలు బుర్రమల్ల విన్నాయి గట్టిగా సోమరులు.
మందులు.